అమ్మా, రండి రండి. అమ్మా, కాదమ్మా, కోటిపల్లి అండ్ కాంప్లెక్స్.
ఈ బస్సు ఎక్స్ప్రెస్ సర్వీసా?
అదే సార్, రాజమండ్రి.
ఎక్స్ప్రెస్ సర్వీసా? రెడ్ కలర్ బోర్డు పెట్టారు.
బోర్డు పెట్టారు.
ఈ ఎక్స్ప్రెస్ సర్వీసా ఇది అంటున్నా.
ఎక్స్ప్రెస్ లాగా వెళ్తుందండి. అంటే మధ్యలో కొంచెం దారుణంగా ఉంటుంది.
కాదండి, ఇప్పుడు చెప్పారు కదా ఎక్స్ప్రెస్ సర్వీస్ అని.
ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ అంటే కొన్ని లిమిట్స్ ఉంటాయి. మీరు మళ్ళీ దానికి దీనికి తేడా ఉంది కదా అలా.
సెల్ ఫోన్లు, బ్యాగులు జాగ్రత్తగా ఉండవలెను. మహిళా దొంగలు ఉంటారు, ఆడ దొంగలు ఉంటారు, జాగ్రత్తగా చూసుకోవాలా. పర్సులు, విలువైన వస్తువులు జాగ్రత్త. మీరు రైలు బస్సు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. పక్కనున్న వ్యక్తులను, వెనక జేబుల్లో పర్సులు కానీ చేతిలో సెల్ ఫోన్లు కానీ జాగ్రత్తగా చూసుకోవాలను. ఆడ దొంగలు ఉంటారు, జాగ్రత్త.
07 Super Visakhapatnam వెళ్ళుటకు ప్లాట్ఫామ్ నెంబర్ 5 సిద్ధంగా ఉన్నది.
ప్రయాణికులకు విజ్ఞప్తి, మీ విలువైన వస్తువులు,
4 5
సెల్ ఫోన్లు.